Welcome to T two B Live. మా T two B Live channel subscribe చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి.
Power star Pawan Kalyan Katamarayudu box office దగ్గర భారీ ఎత్తున ఓపెన్ అయింది. రెగ్యులర్ షోలకు ముందు ఓవర్సీస్ లో అత్యంత భారీ ఎత్తున రిలీజ్ అయిన katamarayudu మొత్తం మీద రెండు వందల యాభై లొకేషన్స్ లో రిలీజ్ అనుకున్న టోటల్ గా వచ్చేసరికి రెండు వందల పది లొకేషన్స్ లో రిలీజ్ అయినట్టు టాక్. కాగా తొలి ప్రీమియర్ షోలకు ఈసారి టీ మొబైల్ నుంచి ఎలాంటి ఆఫర్ లేకపోవడం, ఒక్కో టికెట్ ధర యావరేజ్ గా ఇరవై డాలర్లు ఉండటం కూడా లెక్క చేయని ఫ్యాన్స్ భారీ ఎత్తున సినిమాను చూశారు. కాగా ప్రీమియర్ షో కలెక్షన్లు సుమారుగా జీరో పాయింట్ ఫైవ్ నుండి zero point seven million dollars వరకు ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. ఈ మొత్తం ఖైదీ నెంబర్ నూట యాభైని మినహాయిస్తే నాన్ బాహుబలి రికార్డ్ అని అభిప్రాయపడుతున్నారు. ఇంతకు ముందు సర్దార్ గబ్బర్ సింగ్ తో నాన్ బాహుబలి రికార్డును సృష్టించిన pawan kalyan ఇప్పుడు తన రికార్డును తానే బ్రేక్ చేసుకున్నాడు. కాగా ఇప్పుడు రెగ్యులర్ షోల నుంచి కలెక్షన్లు మరింతగా పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. కాగా ఓవర్సీస్ లో మొత్తం మీద బ్రేక్ ఈవెన్ అవ్వడానికి పన్నెండు కోట్లు ప్లస్ షేర్ ని కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.